దినములు లెక్కించడం అంటే అర్థం ఏంటంటే, నేను అప్పజెప్పిన పని ఇంతవరకు చేశాను, ఇంకా మిగతా పని ఎంత, దానికి నాకున్న సమయం ఎంత, అది తెలిస్తే మనం ప్రార్థన చేయొచ్చు, దేవా నా ఆయుష్ పెంచమని. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, బైబిల్లో ఏ సంగతి కూడా ఊరికనే రాయబడలేదు. హెచ్చరించటానికి, తప్పుదిద్దటానికి వ్రాయబడింది. హిజ్కియా సంగతి ఎందుకు రాయబడిందో తెలుసా? హిజ్కియా ఆయుష్కాలము పెంచమని అడిగాడు, కానీ ఒక గురి లేకుండా అడిగాడు, ఒక ప్రణాళిక లేకుండా అడిగాడు, ఏం చెయ్యాలో ఆయనకు తెలియకుండా అడిగాడు. అప్పుడే చంపేస్తావా అన్నాడు తప్ప నన్ను బ్రతికిస్తే నేను ఈ పని చేస్తాననలేదు. ఊరికనే సరదాకు అడిగాడు, సరదాకు బ్రతికించమన్నాడు. సరదాకు అడిగితే ఏమవుతుందో మనందరికీ, సార్వత్రిక సంఘానికి ఒక గుణపాఠం నేర్పడానికి దేవుడు హిజ్కియా ఆయుష్ పెంచాడు. 15 సంవత్సరాల ఆయుష్ పెంచితే ఒక్క మంచి పని చేశాడంటే ఏం లేదు, ఒక్కటే తెలివి తక్కువ పని చేశాడు. ఏంటి తెలుసా? బబులోను రాజు సేవకులను పంపించి పరామర్శించి రమ్మంటే, రండయ్యా, నా దగ్గర ఉన్నటువంటి ధనాగారము చూడండి, వెండి బంగారము వజ్ర వైఢూర్యాలు, నా ధన సంపదలు, నా ఐశ్వర్యం చూడండి అని ఖజానాలోకి తీసుకెళ్ళి అన్నీ చూపించాడు. కానీ ఖజానాలో అన్ని ఐశ్వర్యము సంపదలన్నీ చూపించాడు. కానీ నా దేవుడు స్వస్థపరిచినటువంటి రాచపుండు మచ్చ ఇదిగో అని చూపించలేకపోయాడు. అంజూరపు పండ్ల ముద్ద వీపు మీద వేసి కట్టగా అతడు బాగుపడెను. ఇదిగో మచ్చ, ఇక్కడొచ్చింది నాకు క్యాన్సర్, రాచపుండు. మా దేవుడు యెహోవా దేవుడు గొప్ప దేవుడు, చావుకు సమీపించిన నన్ను స్వస్థపరిచాడు, ఇదిగో చూడండి అని ఆ మచ్చ చూపలేకపోయాడు. ఇదిగో నా వజ్రాలు, నా బంగారం అంటాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రవక్త వచ్చాడు. వాళ్ళు నీ ఇంట్లో ఏమేమి చూసిరి, దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఏమన్నా చూపించావా అంటే, లేదు, నా ధనాగారం అంతా చూశారంటే రాగల దినములలో అవన్నీ పట్టుకుపోతారన్న. అదే జరిగింది. నీకు కలిగిన పుత్ర సంతును నపుంసకులుగా చేయుటకు తీసుకుని వెళుతారు, యెరూషలేము కొల్ల పెట్టబడును.
అలాగే జరిగింది. దేవుని బిడలారా, ఎంత డిజాస్టర్, ఎంత పెద్ద వినాశనం, ఎంత ఉపద్రవం తెచ్చుకున్నాడు హిజ్కియా. ఈ ఉపద్రవం అంతా తెచ్చే కంటే యూదా రాజవంశపు యవనులు నపుంసకులుగా చేయబడడానికి బబులోనుకు తీసుకుపోబడే కంటే యెరూషలేము రాళ్ల కుప్పలుగా దున్నబడే కంటే, దోచుకొనబడే కంటే, దేవుడు తీసుకుంటానన్నప్పుడు వెళ్ళిపోతే అయిపోదు. అసలు ఎంత బాగుండేది కదా, ఎంత బాగుండేది. దేవుడు ఏమన్నాడు? నిన్ను తీసుకుంటాను, నువ్వు మరణం మగుచున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నాడు. అంటే నీ ఇల్లు చక్కగా లేదని అర్థం. ఇల్లంతా సర్ది పెట్టుకొని ఆయన ఒప్పుకోవలసిన పాపాలన్నీ ఒప్పుకో, ఎవరెవరితో విరోధం ఉందో వాళ్ళతో సమాధానపడు, ఎవరికైనా అచ్చి ఉంటే అప్పు తీర్చుకో, నీ జీవితమంతా చక్కబెట్టుకో, అక్రమాలన్నీ సక్రమం చేసుకో, చేయవలసిన పనులు మిగిల్చి ఉంటే అవి కూడా చేసేసి అన్నీ రెడీ చేసుకోమని చెబితే సిద్ధపడడం మానేసి ఎక్స్టెన్షన్ కావాలన్నాడు. ఆ ఎక్స్టెన్షన్లో ఆయనకు ఒక దర్శనము లేదు, స్పష్టమైన గ్రహింపు, అవగాహన లేనే లేదు. బ్రతుకుతానన్నావు హిజ్కియా, బ్రతికి ఏం చేద్దామని అంటే ఏమి లేదు, ఊరికనే బ్రతుకుదామని. అట్లాంటి ఎడ్డి ప్రార్థనలు చేయొద్దు ఎప్పుడైనా, స్టూపిడ్ ప్రేయర్స్ చేయొద్దు. గురి కలిగిన ప్రార్థనలు, జ్ఞానము కలిగిన ప్రార్థనలు, ప్రణాళిక కలిగిన ప్రార్థనలు చేయాలి. బ్రతికి ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఊరికనే ఏంట్రా, ఊరికనే ఊరికనే పిచ్చి పిచ్చి ప్రార్థనలు చేయొద్దు. దేవుడు నన్ను ఇంకా 15 ఏళ్ళు బ్రతికిస్తే, 20 ఏళ్ళు బ్రతికిస్తే ఈ పనులు చేస్తా, ఈ పనులు చేస్తా, దీని కొరకు నాకు ఆయుష్కాలం కావాలి, లేకపోతే వెళ్ళిపోవడమే నాకు ఇష్టం అనే సీరియస్ మైండ్ ఉన్నవాడు జ్ఞాని. వాడు జ్ఞాని, వాడు జ్ఞాని అంటే అలాంటి జ్ఞాన హృదయము ఎవరికి పడితే వాళ్ళకు ఉండదు. దేవుడు దిగివచ్చి వాడిని ముట్టుకొని వాడి కళ్ళు వెలిగించి జ్ఞాన హృదయం వాడికి ఇస్తే తప్ప, దేవుడు కలిగిస్తే తప్ప జ్ఞాన హృదయం ఎవరికి ఉండదు. అందుకే మోషే అంతటి వాడు ప్రార్థన చేస్తున్నాడు, మాకు జ్ఞాన హృదయము కలుగజేయము.
చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అనుదినము ఈ ప్రార్థన చేయాలి. ప్రభువా, నా దినములు ఎన్ని, అందులో ఇప్పుడు ఎన్ని గడిచినాయి, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఆ మిగిలిన దినాల్లో నేను చేయాల్సిన పనులెన్ని, ఈరోజు నేనేం చెయ్యాలి, నాతో మాట్లాడు. ప్రతి దినము కూడా దేవుని స్వరం వింటూ ఆయన చిత్తాన్ని జరిగిస్తూ మనం బ్రతికితే మన జీవితము ధన్యమైపోతుంది. మన ద్వారా ఈ లోకము కూడా ఆశీర్వదింపబడుతుంది. బాప్తిస్మమిచ్చు యోహాను యేసయ్య కంటే 6 నెలలు పెద్దవాడు, యేసు ప్రభు కంటే 6 నెలలే పెద్దవాడు. సేవ ఎంతకాలం చేశాడు తెలుసా? 6 నెలలే. యేసు ప్రభు వారు తన సేవ ప్రారంభించి యేసు ప్రభు యోహాను చేత బాప్తిస్మం పొందిన తర్వాత హేరోదు అరెస్ట్ చేసి లోపల పెట్టాడు. అయిపోయింది ఆయన పని. అటు నుంచి అంటే తలకాయ నరికి చంపేశారు. 6 నెలల సేవ, దాదాపు అటు ఇటుగా 33 ఏళ్ళు ఆయన కూడా బ్రతికాడు. కానీ యేసయ్య చెప్పాడు ఏంటంటే, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చు యోహాను కంటే గొప్పవాడు ఇది వరకు పుట్టలేదు. He lived a brief life but a powerful, fruitful life. దేవుని బిడ్డలారా, నేను ఆశించేది ఏంటంటే అందరూ దీర్ఘాయుష్మంతులు కావాలి. కానీ మన పని ఎంత, మిగిలిన రోజులెన్ని అని లెక్కేసుకుంటూ బ్రతకాలి. జ్ఞాన హృదయము కలిగి దేవుడిచ్చే ప్రతి సంవత్సరాన్ని సద్వినియోగం చేసుకుంటూ బ్రతకాలి. దేవుడిచ్చే ప్రతి దినాన్ని, every new day, new week, new month, new year లెక్క వేసుకుంటూ సద్వినియోగం చేసుకుంటూ, సద్వినియోగం అంటే దేవుని చిత్తము నెరవేరుస్తూ బ్రతకాలి. దేవుని చిత్తం ఏంటో నీకు తెలియాలి.